రక్తపు మడుగులో పడి ఉన్న పరంధామయ్య కౌశికి కౌశికి అని అరవగానే కౌశికి వచ్చి పరంధామయ్య కడుపులో ఉన్న కొడవలిని పైకి తీస్తూ ఉండగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడికి చేరి ఆ సిచ్యువేషన్ని చూసి చాలా షాక్ అవుతూ ఉంటారు. అక్కడ చూసే వాళ్లకు ఎలా కనబడుతుందంటే కౌశికియే పరంధామయ్యను పొడిచినట్టు కనబడుతూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన సురేష్ని కౌశికి ఇలా అంటూ ఉంటుంది, సురేష్ తొందరగా అంబులెన్స్కి కాల్ చేయి అని అంటుండగా నాన్నగారు చచ్చిపోయారు కౌశికి అని సురేష్ చెప్పగానే కౌశికి షాక్ అవుతుంది. ఇక కౌశికి వైజయంతికి ఆ రోజు జరిగిన గొడవలో పరంధామయ్యని చంపేస్తాను అన్న కౌశికి మాటలు గుర్తొస్తూ ఉంటాయి. ఇక వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మా కౌశికి, ఆవేశంలో ఆయన్ని చంపేస్తాను అని బెదిరించావనుకున్నాను, నిజానికి ఇంత పని చేస్తావని నేను అనుకోలేదు అని వైజయంతి అంటూ ఉండగా కౌశికి ఏడుస్తూ ఆదిలక్ష్మిని, అత్తయ్య నేను మామయ్య గారిని చంపలేదు, నేను మామయ్య గారిని పొడవలేదు అని ఏడుస్తూ సమాధానం ఇస్తూ ఉండగా ఇక ఆదిలక్ష్మి మాత్రం కౌశికిని నమ్మకుండా అనవసరంగా నిన్ను నా షష్ఠి పూర్తికి పిలిచి నా భర్తని నేనే కోల్పోయాను, నా భర్త నాకు దక్కకుండా పోయాడు అని ఆదిలక్ష్మి అనగానే కౌశికి షాక్ అవుతుంది. ఇక తెల్లవారగానే మర్డర్ జరిగిందని తెలుసుకొని పోలీసులు అక్కడికి వస్తారు. ఇక పోలీసులు దాత్రి కేదార్లతో ఇలా చెప్తూ ఉంటారు, ఆ కొడవలి పైనున్న ఫింగర్ ప్రింట్స్, ఆ తర్వాత తనే కత్తిని పట్టుకోవడం అందరూ చూశారు, పైగా విక్టిమ్ని తను చంపేస్తాను అని బెదిరించడాన్ని ప్రైమరీ ఎవిడెన్స్ కింద తీసుకొని కౌశికి గారిని అరెస్ట్ చేస్తున్నాం అని అంటూ కౌశికి బేడీలు వేసి తీసుకెళ్ళబోతూ ఉంటారు. దాత్రి కేదార్లు షాక్ అయి ఆ ఎస్ఐని చూస్తూ ఉండిపోతారు. కౌశికి జైలుకు వెళ్లకుండా దాత్రి ఆపగలదా? అసలు ఆ పరంధామయ్యని పొడిచింది ఎవరు? ఆ కేసు నుండి దాత్రి కౌశికిని ఎలా బయటపడేసి హంతకులని పట్టించగలదో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.